Welcome to star nine news.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో నష్టపోయిన కుటుంబానికి అండగా ఉంటామని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ హామీ ఇచ్చారు. గురువారం ఉదయం సనత్ నగర్లోని రాజరాజేశ్వరి నగర్లో రవి మాధురి దంపతులు అద్దెకుంటున్న ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఇంట్లోని సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించి ప్రమాదం వివరాలను అడిగి తెలుసుకున్నారు. తాము బయటకు వెళ్లిన సమయంలో ప్రమాదం చోటు చేసుకుందని రవి దంపతులు వివరించారు. ఈ సమయంలో ఇంట్లోనే ఉన్న ఏడు సంవత్సరాల తమ కుమారుడు మన్విత్ ప్రమాదం గురించి ఫోన్లో తమకు తెలుపగా హుటాహుటిన చేరుకున్నామన్నారు. బాధిత కుటుంబానికి తలసాని శ్రీనివాస్ యాదవ్ వ్యక్తిగతంగా ఆర్థిక సాయం అందజేశారు. అన్ని విధాలా అండగా ఉంటామన్నారు.
సుభాష్ నగర్ ఉంటాడు.
మూడు ఫ్లోర్ అన్న, అదే మూడు ఫైవ్ ఫైవ్ ఫ్లోర్.
ఇదే ఇదే అయిపోయింది.
పోవచ్చా లోపలికి?
నేను టీచర్గా చేసాను చిపోట్ల స్కూల్లో, ఎస్ఆర్ నగర్.
పిల్లలు ఎంతమంది?
ఒక బాబు.
ముగ్గురే ఉంటారు ఇంట్లో, మీరు లేకుండే.
కూరగాయలు పోయిరండి.
ఇప్పుడు కూరగాయలు తేయడానికి పోయినాం సార్ మార్నింగ్. కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళినాం.
ఎన్ని గంటలకు?
ఇప్పుడే సార్ సెవెన్ థర్టీ అప్పుడు కూరగాయలు.
సెవెంత్
ఎవరు ఇంట్లో?
మా బాబు ఒక్కడే ఉన్నాడు.
బాబు బ్రష్ చేస్తుంది, ఇద్దరం వెళ్ళాం కూరగాయలు
నేను వాటర్ బాటిల్ కింద ఉన్నది, ఆ క్యాన్ మోసరాడానికి నేను వెళ్ళినా. కూరగాయలు కానీ వెళ్ళింది.
బాబు ఒక్కడే ఉంటాడు.
బాబు ఒక్కడే ఉన్నాడు.
సెల్ ఫోన్ ఉంది. ఎంత ఉంటుంది ఏజ్?
చిన్న చిన్న second class sir, చిన్న పిల్లడు.
చిన్న phone, సెకండ్ క్లాస్.
వాడి ఫోన్ ఉంటుంది.
ఆహా, ఇంట్లో ఇంట్లో ఫోన్ అది ఇంట్లో ఉంచుతాం మేము.
చిన్న ఫోన్ ఇంట్లో ఉంచుతాం ఎప్పుడు, ఎమర్జెన్సీ అయితే ఫోన్ చేద్దామని.
ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే వానికి ఫోన్ నెంబర్ నేర్పించి ఎప్పుడైనా కిందికి పోయినా బయటికి పోయినా ఫోన్ చేయడానికి చిన్న డబ్బా ఫోన్.
చేసిండు.
మంట వస్తుంది అన్నాడు ఎమ్మటి.
భయపట్టి బయటకు వచ్చిండా లోపలికి
బయట వచ్చి కూర్చుండు, టేబుల్ మీద కూర్చుండు.
ఆహా, బయట బయట బయటకు వచ్చిండు. బయటకు వచ్చి కూర్చొని ఫోన్ చేసిండు.
కొంచెం ఇట్లా
ఈ వాటర్ అంతా పడిపోయినాయి.
ఫైర్ ఇంజన్ ఫైర్ ఇంజన్ వచ్చి
బెడ్రూమ్
అది డోర్ పెట్టినట్టు అక్కడ ఏం పోలేదు.
కానీ రెండు ఏడేళ్ళు అయినా చాలా ధైర్యమే కదా. సరే, జరిగింది, ధైర్యంగా ఉండండి. ఆ, ఉన్నాయి, బాగా డ్యామేజ్ కూడా బాగా జరిగింది. ఎంఆర్ఓ గారు, మీరు కూడా అవి చూసుకోండి. అది రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం వాళ్ళ కాంపన్సేట్ చేస్తే ఉపయోగపడుతుంది.
నువ్వెందుకు తలకాయ నన్ను భరోసా ఇస్తావా?
ఏదో పెట్టుకోండి, ఒక యాభై వేలు ఉన్నాయి. ఇప్పటి వరకు ఏమేమి చేసుకుంటారో చేసుకోండి.
ఆల్రెడీ.